And splashdown, Crew 9 back on Earth.
ప్రపంచం అంతా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న క్షణాలు ఇవి. సుమారు 9 నెలల క్రితం అంతరిక్షంలోకి వెళ్ళిన వ్యోమగాములైన Sunitha Williams మరియు Butch విల్మోర్లు భూమి మీదకి ఎంతో సురక్షితంగా చేరుకోవడం అనేది జరిగింది.
The Dragon spacecraft and is what really locks in for that precise landing. As you can see on your screen right now, Nick, Suni, Butch, and Alexander are using their screens to keep tabs on the
అయితే ఈ ప్రయాణంలో భాగంగా space X సంస్థకు చెందిన dragon space craft లో వీరు భూమండలానికి తీసుకురావడం జరిగింది.
Back to Earth, we are awaiting the voice. This view coming from the WB-57 high altitude plane.
ఇదిగో వీళ్ళ capsule ఈ విధంగా ఉంది.
As we mentioned, Freedom will be traveling 16 miles per hour when it splashes down off the coast of Tallahassee, Florida, here at 2:57 p.m.
మార్చి 18 ఐఎస్ఐ నుంచి విడిపోయిన ఈ ISS నుంచి విడిపోయిన ఈ capsule Florida తీర ప్రాంతంలో సముద్రంలో దిగడం అనేది జరిగింది.
Pacific time this afternoon. And there we go. We have visual
అయితే క్యాప్సిల్ చూడండి ఈ విధంగా ఉంది. దీనికి పారాషూట్స్ ఆ విధంగా ఎక్విప్ చేయబడ్డాయి. అంటే వేల కిలోమీటర్ల నుంచి అత్యంత వేగంగా భూమి వైపు దూసుకుంటూ వస్తుంది.
And splashdown, Crew 9 back on Earth.
ఆ వేగాన్ని తగ్గించడానికి ఇదిగో ఈ విధంగా పారాషూట్స్ ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ పారాషూట్స్ పూర్తిగా విచ్చుకుని అవి వేగం పూర్తిగా నియంత్రించబడి సామాన్యమైన వేగంతో వచ్చి భూమిని చేరింది.
Now, generally speaking,
అలాగే వీరు చేరగానే అక్కడే సిద్ధంగా ఉన్న ఈ space working సైంటిస్టులు ఎవరైతే ఉంటారో వారు వెళ్ళి ఈ క్యాప్సూల్ని
And there we do see Crew 9, some happy waves, smiles all around back on Earth.
you can see folks on board clapping as our first crew member.
తెరిచి వారిని నలుగురిని కూడా ఈ విధంగా బయటికి తీసుకురావడం జరిగింది. అంటే ఇద్దరు 9 నెలల్లో అక్కడ గడిపిన వారిని తీసుకురావడానికి మరో ఇద్దరు సహకారం, మొత్తం నలుగురు వచ్చారు.
And that is NASA astronaut Nick Hague, commander of Crew 9,
ఇప్పుడు రావడం, వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఇద్దరు వెళ్ళారు, ఇప్పుడు వచ్చినప్పుడు నలుగురు అయ్యారనమాట.
now out of Crew Dragon Freedom.
వీళ్ళందరినీ అంటే వీళ్ళు భూ వాతావరణం నుంచి దూరంగా ఉండడంతో వీళ్ళ శారీరక స్థితి మొత్తం మారిపోతుంది అనమాట.
Some smiles, thumbs up, and a wave.
అంటే భూ వాతావరణానికి
Can't get any better than that.
Yeah, looks like we're getting some cheers and clapping on board as Alexander is slid down the little ramp and placed into the mobility aid.
అనుకూలంగా వీళ్ళు మళ్ళీ మారడానికి కొంతకాలం పడుతుంది. వీరు వెంటనే భూమి మీద నిలబడ్డం, నడవడం ఇలాంటివి చేయలేరు. ఎందుకంటే ఇక్కడ ఆకర్షణ ఉన్న ప్రాంతం ఇది, అక్కడ ఆకర్షణ లేని ప్రాంతంలో ఉండి వచ్చారు. అంచేత శరీరం వీళ్ళది సహకరించడం చాలా కష్టం. నెమ్మది నెమ్మదిగా వీళ్ళు ఈ వాతావరణానికి అలవాటు పడతారు. అక్కడ ఉండగానే చాలా వరకు వీళ్ళు వ్యాయామాలు అవి చేయడం జరిగింది.
Again, a big smile. <laughs>
కానీ ఎంత చేసినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన ఈ వాతావరణానికి అలవాటు పడడానికి మళ్ళీ కొంత సమయం పడుతుంది. ఏది ఏమైనా ప్రపంచం అంతా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూసిన ఈ సంఘటనలో వీరికి ఏ విధమైన ప్రమాదం జరగకుండా సురక్షితంగా భూమి మీద చేరినట్టుగా NASA కూడా ప్రకటించింది.
Crew Dragon had an on-time splashdown. Looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves.
ఇదిగో వీళ్ళని కూడా మనం చూడొచ్చు, భూమి మీద దిగిన వీళ్ళని చూడొచ్చు.
She, like her other crew members, now will be assisted to the mobility aid.
అయితే ఈ ప్రక్రియ మొత్తంలో మన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ ఉండడం భారతీయులకి గర్వకారణం.
There we have it, some waves, some thumbs up, and some smiles.
అలాగే సునీత Williams ఈ ప్రక్రియకన్నిటికీ కూడా తనతో తీసుకెళ్ళింది ఒక Vinayaka ప్రతిమని, అలాగే భగవద్గీతని.
We're getting some views of him now as he egresses or exits the spacecraft.
ఆ రెండు తనతో ఉంటే ఎంతో ధైర్యం తన వెంట ఉంటుంది అని చెప్పి ప్రకటించడం అనేది జరగడం అన్న విషయం అందరికీ తెలుసున్నదే, ఇంతకుముందే ప్రకటించడం జరిగింది. అందువల్ల సనాతన ధర్మం యొక్క గొప్పదనానికి కూడా దీన్ని మనం అభివర్ణించవచ్చు.
Once again, some elation and cheers there.
జై హింద్, జై Bharat.